రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని మొదటి నుంచి కూడా యూరోపియన్, ఐరోపా దేశాలు వ్యతిరేకిస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పుడు యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా ఎమన్ అయితే మొదటి నుంచి పుతిన్ని వ్యతిరేకిస్తూనే వచ్చింది. పుతిన్ ఒక మానవ మృగం, మనుషులు చంపే ఒక మృగంలాగా పోలుస్తూ ఉంటది అప్పటి నుంచి కూడా. ముఖ్యంగా మొన్న అలస్కా భేటీ అయిపోయిన తర్వాత ట్రంప్ యూరోపియన్ నేతలతోటి, ఐరోపా నేతలతోటి, అలాగే జెలెన్స్కీ తోటి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాడు కదా ఓవల్ ఆఫీసులో. అందులో ఈవిడ కూడా ఒకరున్నారు. ఈవిడేమొచ్చేసి యూరోపియన్ కమిషన్ కి అధ్యక్షురాలు. ఈవిడ మొత్తం యూరోపియన్ లో ఒక నాలుగు దేశాల్లో పర్యటించి అక్కడ రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడడానికి వెళ్లారు. అందులో భాగంగా ఈ రోజు బల్గేరియా వెళ్లారు. బల్గేరియాలో విమానం ల్యాండ్ అవుతుండగా ఈ జీపీఎస్ కి సంబంధించి సిగ్నల్స్ కట్ అయిపోయి, ఈ ఉపగ్రహ సిగ్నల్స్. దాంతో ఈవిడ ఇది రష్యానే చేసింది అంటూ ఆరోపిస్తుంది. రష్యా ఇంతకు ముందు కూడా ఇలాగే చేస్తుంది, అనేక విధాలుగా యూరోపియన్, ఐరోపా దేశాలకు సంబంధించి ఇంతకుముందు కూడా రష్యా చేసింది, ఇలాంటి జీపీఎస్లు కట్ చేయడము, జామింగ్ చేస్తుందంటూ ఆరోపిస్తున్నారు ఈవిడ. అయితే రష్యా ఇంతవరకు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. కానీ మొదటి నుంచి కూడా ఆవిడ రష్యా మీద కొంచెం కోపంగా ఉంటారు కాబట్టి, కొంచెం కాదు చాలా కోపంగా ఉంటారు, అందుకే ఈ విమర్శలు చేశారని కొంతమంది అంటున్నారు. అయితే ఈ విమర్శల్ని కొట్టిపారేయలేము, రష్యా అయితే చాలా వరకు జామింగ్ చేస్తున్నమాట వాస్తవమే అని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. చివరికి తనున్నటువంటి ఫ్లైట్ ఈ పైలట్స్ ఏమొచ్చేసి పేపర్ మ్యాప్ చూసి ల్యాండ్ చేశారట. నేనైతే సురక్షితంగా ల్యాండ్ అయ్యాను, కానీ ఇలాంటి ప్రమాదాలు రష్యా చేస్తూనే ఉంటుంది అంటూ ఆవిడైతే ఎక్స్లో పోస్ట్ పెట్టారు.